ఈ రోజు వచ్చేసి మనము ప్రకాశం జిల్లా అద్దంకి పక్కన ఏ విలేజ్ అండి ఇది?
పోలవరం విలేజ్,
పోలవరం విలేజ్. మీ పేరు?
బండారు బ్రహ్మయ్య.
బండారు బ్రహ్మయ్య గారి మిరప తోటలో అయితే మనం ఈ రోజు ఉన్నాం అనమాట. ఈ రోజు చూస్తున్న ఫీల్డ్ వచ్చేసి కార్తికేయ సీడ్స్ వారి కల్కి అనే వెరైటీ అనమాట. ఇక్కడ ఫీల్డ్ పెట్టారు, చాలా మంది ఫార్మర్స్ వచ్చారు. సో వెరైటీ అయితే మనం ఆల్రెడీ కార్తికేయ సీడ్స్ వారి వెరైటీలు మనం కూడా వేసాము, చాలా మంది వేస్తున్నారు. గతంలో చెప్పాను ఈ యొక్క కంపెనీ సీడ్స్ గురించి. ఈ రోజు చూస్తున్న వెరైటీ కల్కి అనమాట. చాలా బాగుంది వెరైటీ. మనం ప్రస్తుతం తోట మొత్తం తిరిగి చూశాను. మన పక్కన చాలా మంది రైతన్నులు ఫీల్డ్ పెట్టారు కాబట్టి చాలా మంది రైతన్నులు వచ్చారు, చూస్తున్నారు, వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకుందాము. దాంతోపాటు తోట వేసిన ఫార్మరు తను అసలు ఎలా సాగు చేశారు, విత్తనాలు ఎక్కడ తీసుకున్నారు, దానికి మిర్చి కటింగ్ చేశారా, దాంతోపాటు ఈ మిరప సీడ్ ఎలా అనిపించింది అనేది పూర్తి సమాచారం వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం అనమాట. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, బండారు బ్రహ్మయ్య.
బండారు బ్రహ్మయ్య గారు. ఓకే, మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారండి?
1.5 ఎకరం.
ఎకరన్నర సాగు చేశారా? ఓకే, ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు?
ఎకరన్నర. నేను నారు తీసుకొచ్చే వాళ్ళు దండ ఆంజనేయులు వాళ్ళ దగ్గర.
నారు తీసుకున్నారు. ఓకే,
బొబ్బాయిపల్లి.
బొబ్బేపల్లి.
బొబ్బేపల్లి దగ్గర తీసుకున్నారు.
బొబ్బాయిపల్లి ధనిక ఆంజనేయులు నెట్లో నారు తెచ్చారు.
ఆ రోజు కార్తికేయ కంపెనీ కలికి
ధనిక ఆంజనేయులు
దండాలే దనక కాదులే.
నారు అని చెప్పి ఇచ్చారు.
ఓకే, మీరైతే ఇప్పుడు ఈ కల్కి అనే వెరైటీ నారు తీసుకొని వేసుకున్నారు.
దండ నారు తీసుకుని వేసుకున్నాం.
ఓకే, మీకు ఎట్లా అనిపిస్తుంది ఇది?
బాగానే ఉంది వెరైటీ.
బాగుందా? కాపు ఎలా అనిపిస్తుంది?
కాపు చిక్కని కాపు బాగానే ఉంది.
చిక్కని కాపేనా? ఒకసారి తోట చూపియండి, కాపు చూపియండి. ఏమైనా కటింగ్ చేశారా?
కటింగ్ చేసాము, ఒక కటింగ్ చేసాము.
ఒక కటింగ్ చేసిందేనా? ఓకే, ఎన్ని క్వింటాలు అయింది మరి ఫస్ట్ కటింగ్?
13.5 గంట అయినాయి.
ఎకరన్నర మీద 13.5 క్వింటాలు అయింది.
ఒక అర్ధ గంట వచ్చినాయి, 50 కేజీలు తాలు వచ్చినాయి.
అంటే మీకు తాలు పెద్ద సమస్య కాదన్నట్టే కదా.
తాలు ఏం రాలే,
ఓకే, తాలు రాలేదు. బొబ్బర సమస్య ఏమైనా స్టార్టింగ్లో వచ్చిందా?
బొబ్బర ఏం లేదు చేలు.
బొబ్బర రాలేదు.
కాకపోతే వాటర్ కొంచెం తక్కువగా ఉంది ఈ చేలు, అందువల్ల కొంచెం నల్లి ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు వస్తుంది. అంటే వాటర్ ఎండలు వస్తున్నాయి, వాటర్ తగ్గిపోయిందా?
వాటర్ లేవు, బోర్లు గ్రౌండ్
గ్రౌండ్ వాటర్ వేసుకున్నారు, డిస్టెన్స్ వేసుకున్నారా?
40 ఇంచులు, 40 వచ్చు, 40
40 వచ్చు.
సాలుకు సాలు సాలు 40 ఉన్నాయి.
అంగాలు డ్రిల్ ఓళ్ళు నాటం
ఓకే, అంటే సైడ్ అరక కొడుతుండ్రు ఇక.
ఒక సైడ్ అరకలు
ఓకే, మరి పెట్టుబడి ఏ మాదిరిగా అయి ఉండొచ్చు అండి మీకు ఇది?
పెట్టుబడి ఒక
1.5 లక్ష ఓవరాల్గా మొత్తమా అన్ని లేబర్ అనుకోని 1.5 లక్ష అయింది.
అయింది.
మరి పెట్టుబడి తక్కువ అన్నట్టు. ఓకే, ఈ వెరైటీ ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది, వేసుకోవచ్చు.
మరి వీడియో తనలు అందరూ వేసుకోవచ్చు అంట.
కాపు కాపు వేసుకోవచ్చు, వేసుకోదగ్గ అట్లా
ఓకే, మనకు బుట్టలు ఇది బ్రాంచెస్.
వస్తుంది బాగా చిక్కని కాపు, పుట్టలాగా వస్తుంది, బాగా చిక్కని కాపు.
వాటర్ అది బాగుంటే,
మీది ఎక్కడండి?
అగ్రహారం
అగ్రహారమా? ఇప్పుడు చూడడానికి వచ్చారా?
వాటర్ బాగుంటుంది.
ఓకే, మీకు తోట ఎలా అనిపిస్తుంది ఇది?
బాగుంది, బాగుంది, వేసుకుంటాం.
బాగుందా? మరి మీరు వేసుకుంటారా ఈ వెరైటీ? ఓకే, మీ ఊరు నుంచి మీరు ఒక్కలే వచ్చారా?
మరి 100 మంది పైన ఉన్నారు.
100 మంది పైన. ఒకసారి అటు కూడా చూపించండి బ్రదరు. చాలా మంది ఇక్కడ మొత్తం అగ్రహారం వాళ్ళనా?
ఈ మొత్తం మా ఊరోళ్ళే. అగ్రహారం
ఇక్కడ చాలా మంది ఎంత దూరం వచ్చారు?
6 కిలోమీటర్లు.
6 కిలోమీటర్ల దూరం పక్కనే అనమాట. సో అగ్రహారం నుంచి కూడా చాలా మంది వచ్చారు, తోట అయితే చూశారు. వాళ్ళు కూడా వాళ్ళైతే చెప్పే మాట ఏంటంటే కాపు కూడా చిక్కనే ఉంది, దాంతో పాటు
మా ఊర్లో 3000 ఎకరాలు వేస్తారండి. పర్లా ఉన్న పర్లే ఇత్తనం వేసుకోదగ్గ ఇత్తనమే.
ఓకే, మీ తోటలు ఎలా ఉన్నాయి?
మావి కూడా అది ఈ నల్లే పెట్టాక మావి కూడా బాగానే ఉండే. మావి తలా రెండు కటింగ్లు అయిపోయినాయి.
ఓకే
రేటు లేక రైతులు గుల్ల అయిపోతున్నారు.
ఓకే, రేటు ఉండుంటే బాగుండేది.
బాగుండేది. రేటు ఉంటే అందరూ బయటపడేవాళ్ళు.
ఓకే
మండలంలో మా ఊరు ఎక్కువ ఉంటుందండి మిర్చి. అగ్రహారం అంటే మంచి ఫేమస్.
ఓకే, పక్కన తోట చూడడానికి వచ్చిన రైతన్న కూడా ఈ వెరైటీ బాగుంది, మా దగ్గర ఈ విధంగా కాపు లేదు, దాంతోపాటు ఇంత ఈ విధంగా లేదు తోట అన్నట్టు చెప్పడం జరుగుతుంది అనమాట.
ఇంత సెకండ్ కాపు లేదులే.
దాంతోపాటు మన పక్క
కలర్ కూడా
పెద్దగానే ఉందండి. కాయ సైజు
కాయ సైజ్ ఉంది.
బాగుందండి.
కలర్ బాగుంది, సైజు కూడా పెద్దగా ఉంది.
ఓకే, గింజ ఏ మాదిరిగా ఉండొచ్చు అనుకుంటారు?
ఇది కూడా
గింజ శాతం ఎక్కువ ఉంటుందా?
గింజ శాతం కూడా ఉందండి.
మొన్న తూకాలకు వచ్చినాయండి మీకు అనిపిస్తే మామూలుగా బస్తాలు దొక్కినప్పుడు అర్థమవుతుంది కదా.
తూకాలకు వచ్చినాయి, బస్తాలు దొక్కినాయి, బాగానే వచ్చినాయి.
ఓకే, ఆల్రెడీ అమ్మారు 13.5 14 క్వింటాలు 13.5 అమ్మారు.
13.5 కిలో
ఒక అర్ధ క్వింటల్ వచ్చేసి 50 కేజీలు తాళైందంట.
తాలు
సో మరి ఈ వెరైటీ కూడా చూసుకున్నారండి, మీరు వేసుకుంటారండి?
చూస్తున్నాం సరే, వేసుకుందాం ప్లాన్ చేస్తున్నాం.
ఓకే, వెరైటీ అయితే బాగుంది కదా.
బాగుందండి వెరైటీ.
ఓకే, దాంతోపాటు ఏ సాయిల్ అండి ఇది మీది?
Red soil, red soil.
ఎర్ర సాయిల్, Red soil.
Red సాయిలా? మరి మీ ఊర్లో ఈ వెరైటీ మీరు ఒక్కళ్ళు వేసుకున్నారా, ఇంకెవరైనా వేసారా?
నేను ఇంకొక అతను కూడా వేసాడు, తమ్మిశెట్టి కోటేశ్వరరావు అని, ఇక్కడ ఊరు అమ్మిటి వేసాడు.
ఎవరు పక్క ఉన్నారా ఇక్కడ? వేరే ఊరా? ఓకే, ఈ ఊరికి సంబంధించిన ఇంకొక ఫార్మర్ కూడా ఇదే వెరైటీ వేశారు. వాళ్ళ తోటలు ఎట్లున్నాయి?
వాళ్ళకి బాగానే,
వాళ్ళే బాగానే ఉన్నాయి. అంటే వెరైటీ ఎక్కడ చూసినా ఒకే విధంగా ఉందన్నమాట. వాళ్ళ నెలలు
వాళ్ళది రెడ్ సాయిల్.
రెడ్ సాయిలేనా? ఓకే, ఎర్ర నెలలకి అయితే బాగానే ఉంది. దాంతోపాటు ఇదే ఈ కంపెనీకి సంబంధించిన నేను ఆల్రెడీ మన కార్తికేయ సీడ్స్కి సంబంధించిన కాళిక, దాంతోపాటు టైగరు, మెరుపు అన్ని వెరైటీలు చూశాను అనమాట. చాలా బాగుందన్నమాట. ఎక్కడ చూసినా ఇదే మాదిరిగా ఈ విధంగా రావడము, గనుపుల దగ్గర రావడము, దాంతోపాటు మనకు తాలు సమస్య కూడా చూసుకున్నట్లయితే కింద నుంచి చూసుకున్న తాలు సమస్య కూడా ఏం లేదనమాట. ఈ ఈ చెట్టు కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికీ పచ్చికాయలు, దాంతోపాటు పండిన కాయలు ఈజీగా కనిపిస్తున్నాయండి. సో మీరు ఈ విధంగా కాపు ఉన్నప్పుడు ఎకరం మీద, ఎకరన్నర మీద ఎన్ని క్వింటాల వరకు వస్తుంది అనుకుంటున్నారు?
నేను ఒక 45 దాకా వచ్చిద్ది అనుకుంటున్నాను ఇప్పుడైతే.
45 వస్తుందా? మీరండి?
40-45 మధ్యలో వచ్చిందండి.
ఓకే, 45 అంటే మనకి ఎకరాకి 30 క్వింటాలు వచ్చినట్టే.
మరి ఈ తెగుళ్ళు ఆ రకంగా దిగుబడి వచ్చిందంటే పర్లా.
ఎకరాకి 30-35 క్వింటాలు వచ్చినట్టే.
అసలు 20 వచ్చే గతులు లేవు ఇప్పుడు.
ఓకే, మంచి దిగుబడి అనమాట.
మంచి దిగుబడి.
అవును.
ఓకే, మరి ఈ